Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగి మాత్రమే ధరించు గుర్తులు మొదలగునవి ఇతరులు ధరిస్తే శిక్ష ఏంటో తెలుసా? భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 205 ఏం తెలియజేస్తుందంటే, ఎవరైనా సరే ఒక వ్యక్తి కొన్ని తరహాల ప్రభుత్వ ఉద్యోగులు ధరించే చిహ్నములు కానీ లేక అటువంటి చిహ్నమును పోలినటువంటి ఇంకొక చిహ్నములు కానీ ధరించిన, ఉపయోగించిన అందుకు గాను 3 మాసముల వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండు విధించే అవకాశం ఉన్నది. 5,000 రూపాయల జరిమానా లేదా రెండు విధించే అవకాశం ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే, గుర్తులు మొదలగున్నవి ధరించటం వలన తనను ఇతరులు ఆ ప్రత్యేక తరహా ప్రభుత్వ ఉద్యోగిగా భ్రమపడే అవకాశము ఉన్నదని తెలిసిన తరువాత కూడా బుద్ధిపూర్వకముగా అటువంటి చిహ్నములను ధరిస్తే శిక్షార్హమైన నేరము అవుతుంది. అందుకు గాను 3 మాసముల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉన్నది మరియు 5,000 రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం కూడా ఉన్నది, లేదా రెండు విధింపవచ్చును. సెక్షన్ 205 భారతీయ న్యాయ సంహిత BNS చట్టం ఈ విధంగా తెలియజేస్తున్నది. ఒక గమనిక ఏంటంటే, ఈ సెక్షన్ IPC section 171కి అనుగుణంగా ఉంటుంది. గతంలో జరిమానా 200 రూపాయలు ఉండేది. ప్రస్తుతానికి ఈ 205 సెక్షన్ ప్రకారం జరిమానా 5,000 రూపాయలకు పెంచబడింది. సామాన్యులకు, ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనేటటువంటిదే ఈ చిన్న ప్రయత్నం. ఎక్స్పర్ట్స్ కోసం కాదండి చేసేది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయగలరు. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.